మ్యారిటల్ రేప్పై Allahabad High Court సంచలనమైనటువంటి తీర్పును వెలువరించింది. బలవంతంగా శృంగారం చేయాలంటూ భార్యను ఒత్తిడి చేయడం నేరంగా పరిగణించలేమంటూ కూడా ఈ తీర్పులో పేర్కొంది. ఇంతకీ ఆ కేసు ఏంటి? సో వచ్చినటువంటి వివరాల ప్రకారం నిజంగా మ్యారిటల్ రేప్ గురించి ఇప్పటివరకు మనకు ఉన్నటువంటి సెక్షన్స్ కానివ్వండి, దానికి ఉన్నటువంటి క్రిమినాలిటీ గురించి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate ఇంద్రగంటి మధు శర్మ గారు. ఒకసారి వారితో మాట్లాడు. సార్ చెప్పండి, ముందుగా అసలు ఈ Allahabad High Court ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏంటి? మ్యారిటల్ రేప్ గురించి మనకున్నటువంటి సెక్షన్స్ కానీ దాన్ని నేరంగా పరిగణించాలా లేదా అనే విషయంలో ఎలాంటి కేసులు కానీ సెక్షన్స్ కానీ ఉన్నాయి?
ముఖ్యంగా మ్యారిటల్ రేప్ అనేసరికి మనం ముఖ్యంగా రెండు సెక్షన్స్ని, అంటే ఐపీసీలో ఇండియన్ పీనల్ కోడ్లోని రెండు సెక్షన్స్ని గౌరవ కోర్టు వారు ఎప్పటికప్పుడు వాళ్ళు ఇంటర్ప్రిటేషన్లోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒకటి వచ్చేసి 375 ఒకటి తీసుకుంటూ ఉంటారు, 376 పనిష్మెంట్ తీసుకుంటూ ఉంటారు. దాని తర్వాత మరొకటి వచ్చేసి 377 అన్యాచురల్ అఫెన్సెస్ గురించి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు గౌరవ Allahabad High Court వారి ఆ జడ్జిమెంట్ దృష్ట్యా ఇప్పుడు మళ్ళీ అపోహ మళ్ళీ ఏంటంటే అందరికీ వచ్చేటువంటి అపోహ ఏంటంటే అసలు అంటే భార్యాభర్తల మధ్య జరిగేటువంటి సెక్సువల్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో, ఇంటర్ కోర్స్ ఏదైతే ఉందో, that amounts to rape or not అనేది. దీంతో చాలామందికి ఉన్నటువంటి ఏంటంటే భర్తలకు ఒక భయం ఏర్పడిపోతుంది. అంటే మేము మా భార్యను తాకచ్చా, మా భార్యతోటి మేము కలిసి సహభాగ్య సహజీవనం చేయవచ్చా, ఇంటర్ కోర్స్ చేయవచ్చా లేదా, అలాంటి సందర్భంలో అవి మళ్ళీ మా భార్యలు మాపై తిరిగి కేసులు పెట్టే అవకాశం ఉంటుందా అంటే ఇప్పుడు దీన్ని ఏం చూసుకుంటారంటే చాలామంది కొన్ని సందర్భాల్లో అడిగేది ఏంటంటే, సార్ మా వైఫ్ మా పైన 498A పెడుతున్నారు, మా ఇద్దరికి ఫస్ట్లో బాగానే ఉండాం, తర్వాత గొడవలు వచ్చేసి 498A పెడుతున్నారు, 498తో పాటు మా పైన మ్యారిటల్ రేప్ కూడా పెడతాము అని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు సార్, దీన్ని మమ్మల్ని సెటిల్మెంట్ చేసుకోకపోతే మమ్మల్ని బలి చేస్తామని చెప్పేసి అడుగుతున్నారు, ఇది నిజంగా ఉంటాయా అని చెప్పేసి అడుగుతున్నారు. మ్యారిటల్ రేప్కి సంబంధించి గౌరవ సుప్రీంకోర్టు వారు చాలా క్లియర్గా చాలా ఇన్స్ట్రక్షన్స్ని లేట్ డౌన్ చేయడం జరిగింది. ఎలాంటి సందర్భాల్లో మ్యారిటల్ రేపును తీసుకోవాల్సి అనేది కూడా చాలా చాలా పలు పలు విధాలుగా చెప్పడం జరిగింది. అంటే ముఖ్యంగా గమనించేది ఏంటంటే కొన్ని ట్రైబ్స్ ట్రెడిషన్స్లో కానీ ఆచారాల్లో కానీ కొన్ని విధానాల్లో కానీ ఏముంటుందంటే 15 నుంచి 18 సంవత్సరాల్లోపు ఆడపిల్లకి పెళ్ళే కనుక అటువంటి సందర్భంలో 15 ఆ గ్యాప్లో కనుక పెళ్ళయి అటువంటి సందర్భంలో ఇంటర్ కోర్స్ కనుక చేసి ఉంటే that amounts to marital rape. అది independent thought versus union of ఇండియాలోనే ఇది క్లియర్గా చెప్పడం జరిగింది కూడా ఆ విషయంలో. అంటే ఇక్కడ భార్య యొక్క ఏజ్ని కన్సిడర్ చేసుకొని ఆ తీర్పు అప్పుడు చెప్పడం జరిగింది. దాని తర్వాత తదనంతరం డెవలప్మెంట్స్ చాలా వచ్చాయి ఈ జడ్జిమెంట్స్లో. ఈ డెవలప్మెంట్స్లో మనం ఇప్పుడు గమనించుకోవాల్సింది ఏంటంటే, అంటే what is rape, రేప్లో ఏం చెప్తారు, రేప్లో అనేది without the consent of the women అనేసి మనం చెప్తాము. అంటే ఆమె కన్సెంట్ లేకుండా హస్బెండ్ కనుక సెక్సువల్, అదే ఆమె కన్సెంట్ లేకుండా మ్యాన్ ఎవరైనా కానీ ఒక మగవారు ఇంటర్ కోర్స్ చేసినట్లయితే కనుక అది రేప్ కింద చెప్పబడుతుంది అని చెప్పేసి. అయితే ఈ సెక్షన్లోనే ఎక్సెప్షన్ అనేది వైఫ్కి ఉన్నది.
ఎక్సెప్షన్ వైఫ్తో చేసేది not amounts to rape అనేది ఉంది. అయితే కనుక ఇక్కడ మనం కొంత గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు, చాలా పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. ఎలాంటి సందర్భాల్లో మ్యారిటల్ రేప్ వస్తుంది? భార్యాభర్తలు కొంత 5-6 సంవత్సరాలుగా లేదా 5-6 నెలలుగా కొంత మాట్లాడుకోవట్లా, లేదా ఒక 2-3 మంత్స్గా బాగా దూరంగా విడిపోయి ఉన్నారు. అలాంటి సందర్భంలో భర్త గొడవపడి వెళ్ళి అప్పుడు ఇంటర్ కోర్స్ చేస్తే అలాంటివి కొన్ని కన్సిడర్ చేయొచ్చు. అంటే రెగ్యులర్ రిలేషన్షిప్లో ఉండి మంచిగా కాపురం చేసుకుంటూ ఏవో గొడవల వల్ల భార్యాభర్తలు విడిపోయి అప్పుడు 498తో పాటు వీళ్ళ మీద మ్యారిటల్ రేప్ కేసెస్ పెడతాము అంటే అలాంటి కేసెస్ నల్ అండ్ వాయిడ్, అంటే బేసికల్గానే అవి నిలబడవు, ముందుగా నిలబడవు. ఆ కాసేపటి కోసం ఏదైనా బెదిరియడానికి స్టేషన్కి 4 సార్లు పిలిపించి అతన్ని హెరాస్ చేయడానికి చెప్పేసి పెట్టడమే తప్ప అవేమీ నిలబడవు. ఎందుకని ఇప్పుడు మెజారిటీగా ఇప్పుడు మనం చూసేవి ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి మ్యారిటల్ రిలేషన్షిప్ కేసెస్లో ముఖ్యంగా వీళ్ళు ఇక్కడ ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయడం, కేసు లాడ్జ్ చేయడము, దీన్ని ఏం చేస్తారంటే మగవాళ్ళు వాళ్ళు జాబ్ చేసేటువంటి ఎంప్లాయ్మెంట్ ప్లేస్లోకి ఈ ఆడవాళ్ళు వాళ్ళ అడ్రస్ని కూడా ఎక్కడైతే ఎంప్లాయ్ జాబ్ చేస్తున్నారో ఆ అడ్రస్ని కూడా ఇంక్లూడ్ చేసి సమ్మన్స్ ఆ అడ్రసెస్కి వెళ్ళేలా చేసి ఎంప్లాయ్మెంట్లో వీళ్ళకి ప్రాబ్లం క్రియేట్ చేయాలని చూడటం. ఎందుకని రేపొద్దున బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఏదైనా హస్బెండ్ జాబ్ మారాలి ఏదైనా చేయాలంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చెక్ అని ఒకటి ఉంటుంది. ఈ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసే సమయంలో ఈ డేటా అంతా ఇతను తెలుస్తుంది కదా, ఇతని మీద క్రిమినల్ అఫెన్సెస్ ఉన్నాయి కదా, ఇతను అబ్రాడ్ వెళ్ళలేదు, ఇతను ఇంకోలా చేయలేదు అంటే అతని డెవలప్మెంట్ని కూడా అడ్డుకోవడం. చివరికి ఒకనొక స్టేజ్లో ఏమవుతుందంటే కేసెస్ అన్నీ వీళ్ళు పెట్టినవన్నీ ఫాల్స్ అలిగేషన్స్ అని ప్రూవ్ అయ్యి మొత్తం వెళ్తుంది. అంటే ఇంటెన్షనల్లీ వీళ్ళు ఏం చేయడం అంటే లేనిపోని ఫాల్స్ అలిగేషన్స్ పెట్టి హస్బెండ్స్ లైఫ్ స్పాయిల్ చేయడం తప్ప there is nothing use to them. అంటే నిజంగా ఇష్టం లేకుండా ఇంటర్ కోర్స్ చేయని తరుణంలో 100% that amounts to rape. ఇంకొకటి కూడా ఉంది, నన్ను ఏమడుగుతారంటే ఇప్పుడు మీరు అడిగింది రేప్ గురించి అడిగారు, దీనికి రిలవెంట్గా కొంతమంది అంటే రెగ్యులర్గా ఉన్నటువంటి కేసుల్లో నేను ఒకటి చూసింది ఏంటంటే రేప్కి కొన్ని సందర్భాల్లో సెక్సువల్ ఇంటర్ కోర్స్ చేసిన క్రూయల్టీ అవుతుందా అనేది క్వశ్చన్. అంటే ఇప్పుడు సెక్సువల్ ఇంటర్ కోర్స్ భార్యాభర్తలు చేసేటప్పుడు whether that amounts to unnatural or not. అంటే ఇక్కడ న్యాచురల్ సెక్సువల్ ఇంటర్ కోర్టు పరిధిలో మనం ఏం చేస్తామంటే natural sexual intercourse, unnatural sexual intercourse definition మనం చూసుకున్నప్పుడు భార్యాభర్త సహజంగా లైంగికంగా కలుస్తున్నారా లేదా, అంటే వాళ్ళు ఇష్టపూర్వకంగా సహజంగా కలుస్తున్నారా లేదా, లేదా ఏదైనా ఫోర్సెస్ యూస్ చేసి ప్రకృతి విరుద్ధమైనటువంటి పద్ధతుల్లో కలుస్తున్నారా అంటే 377 లైక్ సొడోమీ లాంటివి ఉంటాయి కొన్ని. అంటే బాగా వాళ్ళు బాగా సెక్సువల్ డిజైర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు మోస్ట్ ఆఫ్ the extent లెవెల్లోకి పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి కొన్ని సందర్భాల్లో వైఫ్స్ సపోర్ట్ చేయకపోతే వాళ్ళని కొట్టడము, తిట్టడము, హెరాస్ చేయడము అలా జరుగుతాయి. అయితే రిపీటెడ్లీ ఇప్పుడు మనకి ఇప్పుడు మెజారిటీ ఆఫ్ the కేసెస్లో పర్సనల్ కౌన్సిలింగ్స్లో కూడా మనకి ఎక్కువ అటెండ్ అయ్యి చెప్పేది అంటే వైఫ్స్ కూడా అలా ఉన్నారు, ఆడవాళ్ళు కూడా అలా ఉన్నారు, పెరిగిపోతున్నాయని చెప్పేసి మనం రెగ్యులర్గా వింటూ ఉన్నాం. సో ఇలాంటివన్నీ అన్యాచురల్ అఫెన్సెస్ కనుక నిజంగా పాల్పడి ఉంటే అది అఫెన్స్ కింద తీసుకొని అప్పుడు వాళ్ళకి కనుక ఏదైనా ఇబ్బంది కలిగిస్తే that can be treated as a rape అని చెప్పొచ్చు. లేదు భార్యాభర్త ఇద్దరు ఇష్టమై సహజ వాళ్ళ జీవనంలో వాళ్ళు కనుక కలిసి వాళ్ళు వాళ్ళ సహభాగితో సెక్సువల్ ఇంటర్ కోర్స్ చేస్తే that not amounts to rape. అది కొంతమంది అనేది అంటే ఫోర్స్ఫుల్గా చేస్తారు. ఫోర్స్ఫుల్గా చేసేది కూడా ఆల్ ఎక్స్టెంట్స్ కాదండి, అన్ని సందర్భాల్లోనూ that cannot be treated as a rape at all. అంటే సింపుల్గా చెప్పాలి అంటే ప్రతిదాన్ని పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి కాపురం చేయడం అనేది that's a right కిందనే ట్రీట్ చేయడం జరుగుతుంది. ఫోర్స్ఫుల్గా ఏదైనా అయింది అంటే కనుక ఒకసారి రెండుసార్లు ఓకే can be treated, కానీ బాగా విపరీతంగా ఇబ్బంది అవుతుంది అనుకున్న తరుణంలో దాన్ని క్రుయల్టీ కిందకి తీసుకెళ్ళచ్చు.
ఓకే
ఇందులోంచి సెక్షన్ క్రుయల్టీ కిందకి తీసుకెళ్ళి క్రుయల్టీని ఎస్టాబ్లిష్ చేయగలిగితే సరిపోతుంది. అన్ని సందర్భాల్లో దాన్ని మనము రేప్ ఇంగ్రీడియంట్స్తో చూడలేము, సెక్షన్లో చెప్పినటువంటి రేప్ ఇంగ్రీడియంట్స్ చూడలేము. అంటే ఇప్పుడు అడగచ్చు, ఇది ఆడవాళ్ళ హక్కులకి భంగమే కదా అనే క్వశ్చన్ వస్తుంది. మన చట్టాలు కానీ మన రాజ్యాంగం కానీ majority of the provisions are to protect the women rights. ఇందులో అసలు ఎటువంటి సందేహము లేదు. ఇది మ్యాక్సిమము అంటే ఇర్రిలవెంట్గా పెట్టేటువంటి కేసెస్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి కొన్ని కొన్ని సిస్టంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని ఇంటర్ప్రిటేషన్స్ అంటే సెక్షన్ ఇంటర్ప్రిట్ చేసుకొని మనం ఒక్కొక్కసారి అక్యూజ్డ్ పర్సన్స్ని కాపాడాల్సి వస్తుంది. విక్టిమ్స్ వాళ్ళు కంప్లైంట్లో 100 రాయొచ్చు, అన్ని అలిగేషన్స్ కరెక్ట్ అలిగేషన్స్ అని చెప్పేసి మనం చెప్పడానికి లేదు.
ఓకే. సో జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి ఈ జడ్జిమెంట్ ఈ పర్టికులర్ కేసుకే వర్తిస్తుంది అనుకోవచ్చా? సో అంటే అన్యాచురల్ సెక్స్ అనే దానికి ఎలాంటి డెఫినేషన్ ఉంది అసలు? సో అన్యాచురల్ సెక్స్ ఒక్కటి మాత్రమే క్రూయల్టీగా పరిగణిస్తారు.
ఇప్పుడు మీరు అన్నది కూడా బాగుంది. ఇప్పుడు case to case facts and circumstances are very different. ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క లాలో ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఈ పర్టికులర్ జడ్జిమెంట్లో అడిగితే కనుక నన్ను ఈ జడ్జిమెంట్లో 498 అప్హెల్డ్ చేశారు. 498 ప్రకారం అతను చేసింది అఫెన్సే అని చెప్పేసి 498ని గౌరవ Allahabad High Court వారు అప్హెల్డ్ చేశారు. కానీ అందులో 377 తీసుకోలేదు. 377 comes under unnatural offences. Unnatural అఫెన్సెస్లో సొడోమి ఉందా లేదా, చేశారా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోలేదు. అంటే ఇప్పుడు మనం రేప్కి కనుక మనం DNA examples కానీ శాంపిల్స్ కలెక్షన్స్ కానీ ఇతరత్రా కానీ ఎలా అయితే చేస్తామో, మనము ఉన్నటువంటి స్పర్మ్ చెక్ కానీ ఇవన్నీ మనం ఎలా అయితే కన్సిడర్ చేసి తీసుకుంటారో, వెదర్ ఆ రిలవెంటెడ్ ఇంగ్రీడియంట్స్ అంటే ఆ రిలవెంటెడ్ ఎవిడెన్స్ కొరాబరేటివ్ సపోర్టింగ్ ఎవిడెన్స్ ఉందా లేదా చూసిన తర్వాత మాత్రమే రేప్కి తీసుకోవాలి. భార్యాభర్త వాళ్ళు కలిసి సెక్సువల్ ఇంటర్కోర్స్ చేసిన ప్రతిసారి దాన్ని రేప్ కింద ఒక వెపన్ కింద ఆడవాళ్ళు వాడుకోవడానికి ఛాన్సే లేదు. అలా చేయాల్సి వస్తే అసలు ఈ భూమి మీద అసలు ఇంకా మనుషులే ఉండరు. That's it. అంటే ఎందుకంటే వాళ్ళకి రిలేషన్షిప్ లేకుండా ఏదైనా గొడవలు, మీరు అన్నట్టు ఇప్పుడు నేను కరెక్ట్గా చెప్తాను, ఒకవేళ దూరంగా వెళ్ళారు కొన్ని రోజులు, అప్పుడు సెక్సువల్ ఇంటర్కోర్స్ ఎవరైనా ఫోర్స్ఫుల్గా చేశారు, that amounts to రేపు. లేదు కలిసే ఉంటున్నారు, ఈ అమ్మాయికి ఆరోగ్యం బాగాలేదు, కొన్ని రోజులు ఇది లేదు, లేదా కొన్ని రోజులు గ్యాప్ తీసుకున్నారు, ఏదో అయ్యారు, విపరీతంగా కొట్టడము, టార్చర్ చేయడము, అలా చేసి సెక్సువల్ ఇంటర్కోర్స్లోకి ప్రేరేపించడము, అలా చేస్తే that amounts to that unnatural అఫెన్సెస్లోకి తీసుకోవచ్చు. ఆ తర్వాత 498 క్రుయల్టీలోకి తీసుకోవచ్చు. అంటే ప్రతి అఫెన్స్కి తగ్గ గ్రౌండ్స్ అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారా లేదా, అక్కడ ఉన్నదా లేదా అనేది మాత్రం క్లియర్గా చూడాల్సిన అవసరం మనకు ఉంటుందన్నమాట. అలా చూడలేని పక్షంలో అనవసరంగా తను నిర్దోషికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ హైకోర్టు వారు క్లియర్గా దీన్ని నిశితంగా పరిశీలించిన తర్వాత మాత్రమే మ్యారిటల్ రేప్ కిందకి రాదు అని చెప్పేసి ఆ కేసులో చెప్పడం జరిగింది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మ్యారిటల్ రేప్కు సంబంధించి కేసుకు కేసుకు డిఫరెంట్గా ఉంటుంది. అంటే అక్కడ జరిగినటువంటి విషయం కానివ్వండి, భార్యాభర్తల మధ్య జరిగినటువంటి అలాంటి గొడవకు సంబంధించినటువంటి విషయాల్లో ఈ మ్యారిటల్ రేప్కు సంబంధించి కేసు కేసుకు డిఫరెంట్ ఉందనేటువంటి విషయాన్ని ఇంద్రగంటి మధు శర్మ అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇక ఈ పర్టికులర్ కేసులో అన్ని విషయాలు గమనించిన తర్వాతనే ఇలాంటి తీర్పు వచ్చిందనేటువంటి అభిప్రాయం చెప్తున్నారు. ఒకవేళ భార్య వయసు 18 ఏళ్ల కన్నా దిగువన ఉంటే మాత్రం దాన్ని కంపల్సరీగా మ్యారిటల్ రేప్గా పరిగణిస్తారని ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి జడ్జిమెంట్లు కూడా ఉన్నాయని ఆయన అయితే చెప్తూ ఉన్నారు. ఇక అన్యాచురల్ సెక్స్కు పాల్పడితే మాత్రం ఐపీసీ సెక్షన్ 377 ప్రకారం దాన్ని నేరంగా పరిగణిస్తారని కూడా ఆయన చాలా స్పష్టంగా అయితే చెప్తున్నారు. శివనాగులతో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.